మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈ స్కార్ఫ్, మరి అట్లాగనే ఇక్కడ ఉన్న గ్రీటింగ్ కార్డు, అట్లాగనే మరి ఈ శిలువ, మరి ఇది మరి ఏమి మరి తెలియజేస్తుందో, మరి దీంట్లో ఒకటి మరి కొద్ది రోజుల క్రితం నేను ఇది స్కార్ఫ్గా వేసుకున్నాను. సో ఇందులో ఒకటి మరి ప్రత్యేకంగా మీరు చూస్తూ ఉంటే ఒక గొలుసులు ఉన్నాయండి, ఇలాగ గొలుసులు, అవునా? అలాగనే మరి నాకు ఈరోజు ఒక బ్రదరు మరి ఇదిగో నా గొలుసు తెగిపోయింది అని చెప్పేసేసి ఇదిగోండి ఇందులో మరి మీకు నా గొలుసు తెగిపోయింది సిస్టర్ అని చెప్పేసేసి మరి నాకు మరి అతికిస్తావా అని చెప్పేసి ఇదిగో ఆ పో అలా పడిపోయిన లింకులు కూడా దొరికినాయి అని చెప్పేసేసి తీసుకొచ్చిస్తే నేనన్నాను, నేనేమన్నా గోల్డ్ రిపేరర్, గోల్డ్ జ్యువెలరీ రిపేరర్నా అని అన్నాను అనమాట. మన ఇండియాలో కంసలు వాళ్ళు అలాగనే మనము గోల్డ్ రిపేర్ స్టోర్కి తీసుకొని వెళ్తే చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మరి ఉండొచ్చు కానీ మరి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాను అనమాట. ఏమన్నా రిపేర్లు అంటే ఏదన్నా చెట్ అవి విడిపోయినవి ఏమన్నా ఫిక్స్ చేయటం, అట్లాగనే స్క్రూలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వెంటనే తీసుకొని వెళ్ళి స్క్రూ డ్రైవర్ తోటి అక్కడ రిపేర్ చేస్తూ ఉంటే మరి ఆయనకి ఐడియా వచ్చి ఉంటుంది నేను చెయ్యగలనని. సో ఒక చిన్న ఈ క్లిప్పర్ తోటి అట్లాగనే మరి ఒక సిజర్ తోటి నేను ఇప్పుడే మరి కూర్చొని సరే ఇది ఫిక్స్ చేద్దాము అని అనుకుంటే నాకు వెంటనే ఈ వాక్యం పంచుకోవాలంటే, వాక్యం అంటే దేవుడి యొక్క సృష్టి, ఇందులో మనము ఎలాగ అనుసంధానం అయి ఉన్నాము అనేది మరి అసలు చాలా అద్భుతంగా పంచుకుందామని అనిపించిందండి. సో ఏదైనా దేవుడు చూడండి, నేను ఎప్పుడో ఈ ఒక వారం క్రితం వేసుకున్న స్కార్ఫ్కి మరల కూడా ఈరోజు నాకు ఆ బ్రదర్ తీసుకొని వచ్చి మరి రిక్వెస్ట్ చేసిన దాన్ని బట్టి చూస్తే మరి అది నాకు ఆశ్చర్యం అనిపించిందండి. మరి చూస్తే మరి ఇది చూడండి ఒక చైన్. సరే ఈ చైన్లో మరి ఏమైనాయి అని అంటే ఇవి లింకు లింకుగా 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 ప్రతిదీ కూడా చూడండి ఒక లింకుగా మరి ఒకదానికొకటి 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 ఉన్నాయి. అయితే వాటిల్లో కొన్ని మరి బలహీనమై ఈ లింకులో నుంచి బయటికి వచ్చేసినట్లుగా చూస్తున్నాం, అవునా? సో ఇవి ఇప్పుడు మనము ఏం చేస్తాము, వాటిని మరల కూడా ఎక్కడైతే అవి బలహీనమైనయో వాటిని మరల కూడా ఇలాగా ఒకదానికొకటి నేను ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఇలాగా ఒకదాన్ని ఒకటి మరల కూడా పేర్ చేసి మరి ఎక్కడైతే అది విడిపోయిందో అక్కడికి తీసుకొని వచ్చి మరలా కూడా దాన్ని జాయింట్ చేయాలన్నమాట. అయితే ఇంకా కొన్ని కూడా ఇక్కడ లూజ్ ఉన్నాయండి. సో ఇది నాకు ఇప్పుడు ఒక పెద్ద పని తీసుకొని వచ్చి పెట్టాడు మా బ్రదరు. సరే ఈ పని చెయ్యాలి అని అనుకోగానే మరలా కూడా నాకు ఒక జ్ఞాపకం వచ్చిందండి. ఏమనంటే మేము మరి స్పెషల్ ఎడ్యుకేషను మరి చదువుకునేటప్పుడు పిల్లల గురించి తెలుసుకునేటప్పుడు మానసికంగా వికలాంగులు అనని అనేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఇంటలెక్చువల్లీ డిజేబుల్ డిజేబుల్డ్ అని అంటున్నాము, అప్పుడు మానసిక వికలాంగులు అనేవాళ్ళం అనమాట. అయితే మరి దాంట్లో చదువుతూ ఉన్నప్పుడు మరి ఈ అండము దాంట్లో మరి క్రోమోజోమ్స్, ఈ డౌన్ సిండ్రోమ్ అనే పిల్లలు మరి ఎలా పుడతారు, వాళ్ళల్లో ఉన్న డిఫెక్ట్ ఏంటి అనేది మరి మాకు మెడికల్గా ఒక డాక్టర్ గారు వచ్చి చెప్పేవారు అనమాట. సో అట్లాగే నేను ఇప్పుడు మీకు చూపించటానికి జస్ట్ మరి అది ఇంటర్నెట్లో చూస్తూ చూపిస్తానికి చూస్తే ప్రతి ఒక్క మానవులలో టిపికల్లీ అంటే ప్రతి ఒక్కరికి కూడా నలభై ఆరు క్రోమోజోమ్స్ అంటే ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయంటండి ఒక్క అండంలో. మనకి ఎన్ని అండాలు ఉంటాయో నాకు ఇంక ఇప్పుడైతే నా దగ్గర అది లిస్టు అది అంటే ఆ విషయంలో లేదు. కానీ మరి ఈ ఒక్క అండం తీసుకుంటే ఒక్క అండం తీసుకుంటే దాంట్లో ఇరవై మూడు పెయిర్స్ అంటండి. ఇరవై మూడు పెయిర్స్, నలభై ఆరు క్రోమోజోమ్స్ అంటే దాన్ని ఇరవై మూడుని నలభై ఆరు ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. వాటిని అలా అన అనొచ్చు, నలభై ఆరు అని కూడా అనొచ్చు. వాటిని ఎట్లా ఉంటుంది అని చూస్తే కనుక అది కూడా చూడండి ఎట్లా ఉందో. ఒక్క అండము, ఒక్క అండములో ఇది చూడండి, అవి link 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 లింక్గా. సరే మరి దాన్ని ఆ ఒక్కదాన్ని చూస్తే కనుక చూడండి ఎంత అద్భుతమైన సృష్టి మన యందే, మన శరీరమునందే, మన ఆలోచనలోనే దేవుడు మనల్ని ఒకరికి ఒకరము అంటే జత లేనిదే ఆయన మనల్ని ఎక్కడ కూడా ఉంచలేదు. ఈ రెండు ఆలోచనలు ప్రభువుని అలాగనే మన పొరుగువానిని కలపనిదే ఆయన ఏది కూడా నిర్మాణము చెయ్యలేదని మరి ఎంతమంది మరి భావిస్తున్నారు చెప్పండి, అవునా కాదా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సో మరి ఇక్కడ మరి నేను చూపించాలనుకుంది ఏంటంటే మరి ఈ డౌన్ సిండ్రోమ్ అనమాట. ఈ డౌన్ సిండ్రోము దాంట్లోనికి వెళ్ళి చూస్తే వారిలో మరి పీపుల్ వారి ప్రత్యేకమైన ముఖ కవళికలు ఉంటాయండి. People with Down syndrome also known as trisomy twenty one అంటే ఈ ఇరవై ఒకటవ అంటే ఇప్పుడు ఇరవై మూడు జతలు కదండి, వాటిల్లో ఈ ఇరవై ఒకటవ ఆ జత దగ్గర ఒక్కటి ఉండదంటండి. అంటే ఒక్కటి తక్కువ అయితే మొత్తం బాడీలో ఒక్క సెల్లులో అంటే ఒక్క అండంలో ఆ ఇరవై ఒక్క దగ్గర మరి చూపిస్తాను ఉండండి. జతలు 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 ఇదిగోండి ఇక్కడ ప్రత్యేకంగా ఉందన్నమాట. ఈ ఇరవై ఒకటవ అనే దాంట్లో ఒకటి ఎక్కువ ఉన్నా ఒకటి తక్కువ ఉన్నా, అంటే ఇక్కడ ఏముంది చూడండి, ఒకటి ఎక్కువ ఉందన్నమాట, జత కంటే ఎక్కువ ఉంది. అట్లాగనే ఒక్కొక్క దాంట్లో ఒకరికి ఒకటే ఉంటుంది, అది కానీ ఇది కానీ ఒకటి ఎక్కువ ఉన్నా ఒకటి తక్కువ ఉన్నా ఆ పిల్లల్ని డౌన్ సిండ్రోమ్స్ అని పిలుస్తామన్నమాట. వారి ముఖ కవళికలు మరి వారు ఆ పిల్లలు మరి వారి యొక్క మరి ప్రవర్తన, వారి యొక్క మరి ఎదుగుదల అంతా కూడా మరి అది ప్రభావం ప్రభావము మరి చూపిస్తుంది అనమాట. అంటే ఒక్క సెల్ అంటే ఒక్క సెల్లుల అండములో అది ఆ జతలలో మరి ఆ ఒక్కటి ఎక్కువ కానీ ఒకటి తక్కువ కానీ ఉంటే ఈ పిల్లల గురించి మేము వారు మరి బర్త్ డిఫెక్ట్ అంటే ఏంటంటే వారిలో మరి పెరు పెరుగుదల సరిగా లేదని. అట్లాగా మరి మనము అన్వయం చేసుకుంటే మామూలుగా మన దేవుడు మనల్ని సమకూర్చిన ఈ జత కూడిక అనేది అంటే ఏంటంటే ఎప్పుడు కూడా మనము దేవుడి యందు అనుసంధానంగా ఉన్నాము అని అనటానికి మనం ఎప్పుడు కూడా మన పొరుగు వానితో కలిసి ఎలాగ ఉన్నాము అనేది ఎంతో అర్థాన్ని చేకూరుస్తుంది అనమాట. ఎప్పుడైతే అందులో మన బలహీనమైన ఆలోచనలలో అవి బయటకి పడిపోతాయో, అంటే ఏంటంటే ఆలోచనలో బయటకి పడిపోతామో, ఏమవుతుందంటే ఆ పరిపూర్ణమైన ఆ ప్రేమ అనే క్రీస్తు అనేది తెగిపోతుంది అనమాట.
అంటే ఆయన యొక్క పరిపూర్ణత అనేది అక్కడ బ్రేక్ అయిపోతుంది. ఒక్క అండములో ఒక్క అంటే ఒక అండము ఒక దాంట్లో మనం చూచుకున్నప్పుడు ఆ ఇరవై మూడు జతలలో ఒక్కటి లోపిస్తే, అంటే ఒకటి ఎక్కువ ఉన్నా ఒకటి తక్కువ ఉన్నా ఒక్క జతలో వచ్చిన దాంట్లో ఉన్న మార్పులోని ఒక బిడ్డ జీవితమే మరి ఆలోచనలో, ఎదుగుదలలో, మాటలలో, ప్రవర్తనలో, నడకలో, చూపులో, తినటములో, నిద్రపోవటములో, ఆరోగ్యములో ఇంత మరి దాని ఫలితం ఉండగా మనము కూడా మరి ఎంతటి విశ్లేషణముగా దేవుడి యందు ఏర్పడ్డాము అనేది మనం మరి మనల్ని మనము మరి దేవుని బిడ్డలముగా ఎంతగా స్తుతించుకోవాలండి. ఎందుకంటే మన యందు ఏ లోపము లేకుండా ఉంచారా అనేది, అట్లాగనే మరి మరి మనము ఏమైనా మన ఆత్మీయమైన స్థితిలో అంటే దేవుని పరిపూర్ణతను ధరించుకోవటంలో మరి ఏమైనా మన యందు మరి పొరపాట్లు ఏమైనా ఉన్నప్పుడు ఈ మానవాళి అంతా కూడా ఒకరి యందు ఒకరు, ఒకరి యందు ఒకరము, ఒకరి యందు ఒకరము, ఒకరి యందు ఒకరము సమర్పణగా దేవుడు ఉంచారండి. ఇందులో మన పొరపాట్లనే బలహీనతలు వచ్చినప్పుడు అది తెగిపోతుంది అని దేవుడికి తెలియదని అనుకోవద్దండి. ఆయన మరల కూడా ఒక పొరపాటు అంటే బలహీనత, బలహీనత ఉన్న చోట ఇంకొకరిని బలముగా ఉండండి, ఒకరిని అతికించుకోవటానికి ఆ బలహీనతని అని అక్కడ ఆ పేరు. అట్లాగనే మరి ఇంకెవరికన్నా మరి క్షమ లేదనుకోండి, మీ ప్రేమతోటి మీ ప్రేమతోటి కలుపుకోండి. అట్లాగనే మరి ఎవరి అందన్నా మరి ఆగ్రహం ఉందనుకోండి, మీ యొక్క శాంతముతోటి ఒకరి యందు ఏమైనా ఒకటి లోపించితే ఇంకొకరము మనము నిర్దేశింపబడ్డాము, పిలువబడ్డాము. మనము ఆ గొలుసు అనే ఈ మానవ హారములో అంటే మానవులందరము కూడా ప్రభు యొక్క సంపూర్ణత అయిన ప్రేమను ధరించుకోవటానికి ఏర్పడ్డాము. ఇందులో ఆయన బలహీనులను మరి ఎవరమైతే ఈ లోకములో ఈ లోకములో సరైగా మనము మనము అవి అప్లై అంటే మనము మన ఆత్మీయమైన ఆలోచనలను పెట్టలేకపోతూ మరి ఏమంటామంటే బలహీనపడి ఆ చైన్లోంచి, అంటే ఆ మానవ ఇప్పుడు మనతో పాటు నివసిస్తున్న దాంట్లోంచి బయటకు వచ్చిన వాళ్ళని ఎంతమందిని చూస్తూ ఉంటాం చూడండి. నిరాశ్రయులుగా ఉంటూ ఉంటారు, నిర్భాగ్యులుగా ఉంటూ ఉంటారు. ఒక్కొక్కసారి నిరాసక్తతలో బయటకు వచ్చేసేసి రోడ్ల మీద, అంటే ఏంటంటే అవి తెగిపోయిన ఆలోచనలు అన్నమాట. ఆ తెగిపోయిన ఆలోచన బలహీనమైన ఆలోచన అన్నమాట. ఈ బలహీనమైన ఆలోచన ఈ మానవ ఇందులో నుంచి బయటికి వచ్చేసి అలాగా కొట్టుకొని పోతూ ఉండి ఏమిటి అని ఒక్క ఒక్కరం ఉండలేమండి లోకంలో. అలాగా ఆ దైన్యమైన స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా పోయి ఇంకొక ఆదరణతోటి, ఒక ప్రేమతోటి ఏదైనా మనం చూపించామనుకోండి, మరల కూడా మనము ఆ బిడ్డను మనం ఏం చేస్తున్నాము, ఈ లింకులోనికి మరల కూడా తీసుకొస్తున్నాం అన్నమాట. అంటే మానవత్వము అనే దాంట్లోనికి దైవత్వము అనే దాంట్లో మనం మరల కూడా తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నాం. అట్లాగనే ఎవరైనా కూడా వదిలివేయబడి ఉంటారు, బలహీనతలేనండి లోకంలో. మరి వాటిల్లో మనం ఏం చేస్తున్నాము, మన బలమైన ప్రేమతోటి, మన బలమైన క్షమతోటి, మన బలమైన కనికరము దయతోటి మరి ఆ బిడ్డను మన అనే ఒక మన ప్రేమ అనే దాంట్లో మనం తీసుకొని మరి మరల కూడా అక్కడ నేను ఇప్పుడు ఊరికనే మీకు చూపిస్తున్నాను అనమాట. మరల కూడా అలా తీసుకొని మనము ఆ మానవులమనే ఈ లింకులోనికి మరల తీసుకొని వెళ్ళి పెడుతున్నాం అన్నమాట. ఎప్పుడు బలహీనమైపోతామో అప్పుడు ఆయన పరిపూర్ణతలో అందరం కూడా పోతాము బయటికి. ఇప్పుడు ఇది మానవ మానవులము మానవత్వము అనుకోండి, ఒక్కరు వీక్ అయినా కూడా మనందరములో కూడా ఆయన అది నిలవలేదు కదా ఆ ప్రేమ అనేది. కాబట్టి మనమందరం కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించటంలో ఘనముగా ఎంచుకొనుచు ఒకరిని ఒకరము మన్నించుకొనటంలో అధికముగా ప్రయాసపడుతూ మరి కనికరము జాలితోటి, ఇదిగో నాకున్న దాంట్లో ఇదిగో నేను నిన్ను మరల కూడా కలుపుతున్నాను, మరలా అదే ఆ మానవహారంలో మనం అందరం నుంచుంటే ఆ క్రీస్తు ప్రేమ అనే దాన్ని ఆ పరిపూర్ణతను మనం సంపూర్ణం చేయటానికి మరి నేను కూడా నీకు సహాయపడుతున్నాను అని మనము చూపించడం అన్నమాట. కాబట్టి ఇందులో ఇంకా బలహీనం అనేది ఏముందండి, మన బలము అనేది వెళ్ళి జాయిన్ అయినప్పుడు ఇప్పుడు ఇక్కడ బలహీనత అనేది ఉంది. అది ఏదైనా కూడా మనకు గలతీలకు రాసిన దాంట్లో చూడండి, శారీరకమైన వాటిల్లో ఏమవుతాయి అంటే ఈ పొరపచ్చాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అప్పుడు మరి వాటిల్లోంచి మనము అది తెగిపోయినట్లుగా అయిపోయి ఒంటరిగా అవుతాము. ఆ సమయంలో మనం ఆత్మీయ అనే ఇంకొక లింక్ మనకిచ్చారు. అంటే భౌతికము, ఆత్మీయత రెండు కలిసే. కాబట్టి దాంట్లో మనము మన ఆత్మీయతతోటి ఆ భౌతికమైన ఆ బలహీనతను మనం అధిగమించి మరి ఈ దీనిని మనం మరల కూడా ఆ పరిపూర్ణమైన మానవ మరి దానికి మనం అనుసంధానం చేసుకుంటే మరల అందరం కూడా ఒకరమే. ఆయన మరి తన పరిపూర్ణతను క్రీస్తునందుంచి మరి మనకు ఈ మానవులమైన మన మన ప్రతి ఒక్క చర్యలో కూడా దేవుని ప్రేమను అనే మరి అంటే ఏమంటారు దాన్ని కలుపుకునే శక్తిని మనకిచ్చారనమాట. కాబట్టి ఒకరు బలహీనమని అనుకోవటానికి లేదు. మన యందు ఆయన ఆ బలహీనతను పరిపూర్ణం చేయటానికి పిలుచుకోవచ్చు. మన బలహీనతను ఇంకొకరు పరిపూర్ణత చేయొచ్చు. కాబట్టి ఈ లోకంలో ఎవరిని కూడా ఒంటరిగా వదలకుండా మనం మన ప్రయాసంతా అదేనండి. ఏంటంటే ఎవరైనా ఇందులో నుంచి ఇలా బయటకు వచ్చి వేశారా, ఇందులో ఎవరైనా తప్పిపోయారా అని చూచుకుంటూ మరల కూడా వారిని మనము ప్రేమతోటి మనకున్న ఆ బలము అయిన ప్రేమ, ఆయన ఆత్మ యొక్క శక్తితోటి మనం కలుపుకుంటే మనల్ని విడదీయగలిగేది ఎవరండి? ఎందుకంటే దేవుని ప్రేమ మన యందు ఎప్పుడూ నిలిచి ఉంటుందండి. కాబట్టి మరి మనము ఒక్కొక్కసారి బలహీనం అవుతూ ఉంటాం. మాది నేను మొన్న రెండు రోజుల క్రితము నేను ఎంతగానో అంటే ఏంటంటే కొంచెం నీరసంగా అట్లా అనిపించేబా ఏంటబ్బా అన్నట్టు అనుకొని ఉంటే మరి ఒక సిస్టరు ఒక గ్రీటింగ్ కార్డు తీసుకొని వచ్చి మరి నన్ను లేపిన దగ్గర మరి వచ్చి ఇదిగో అని చెప్పేసేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది గబాల. వెళ్ళిపోతే నేను ఏంటబ్బా అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే a special thanks to you. So every kindness has a part in bringing joy to someone's heart. అంటే కైండ్నెస్ అంటే ఏంటంటే మనం ఎంత ఇతరుల ఎడల దయ కలిగి ఉన్నాము అనేది హ్యాస్ ఎ పార్ట్ అంటే అది అంత శక్తిని ఇస్తుందంట. Bringing joy to someone's heart, ఇంకొకరి హృదయానికి అనేది అది నాకెందుకు ఇచ్చింది అన్నట్టు అనుకుంటూ నేను లోపల ఓపెన్ చేస్తే, thank you for all that you Not just for me but for others as well. You may not hear it often, however, you are greatly appreciated, sister. God bless you on your journey అని చెప్పేసి సిస్టర్ సమాంత మరి ఇది ఇవ్వగానే నాకు అప్పుడు ఉన్న నీరసం అంతా ఎగిరిపోయిందండి, ఇలా ఎగిరిపోయిందనమాట. ఎందుకంటే ఒకరు ఇచ్చిన ఆ చిన్న కాంప్లిమెంట్లో ఆదరణ అనమాట, అంటే గుర్తింపు. ఆ గుర్తింపు అనేది ఇట్లా బలహీనంగా అనిపించి కొంచెం సడలిపోయినట్టుగా ఉన్న ఆ రోజు నాకు మరల కూడా తను వచ్చి ఏం చేసిందండి, తను మరలా నన్ను తన ఈ ఒక్క అదే దయగలిగిన మాటతోటి మరల కూడా నన్ను అలా నిలబెట్టిందనమాట. ఆ నిలబెట్టి ఆ ఆదరణ మాట, అది దయగలిగిన మాట అవ్వచ్చు, ఒక దయగలిగిన హస్తం అవ్వచ్చు, ఒక ప్రేమతోటి మనం ఇతరులకు అందించే ఆ ఉదారత అవ్వచ్చు. అది మనల్ని దేవుడి యందు ఎంతో అది పరిపూర్ణతలోనికి తీసుకుని వెళ్తుంది అనమాట. కాబట్టి దేవుడు అందరినీ పర్ఫెక్ట్గా క్రియేట్ చెయ్యలేదు ఆయనే. ఇప్పుడు బర్త్ డిఫెక్ట్ అనని డౌన్ సిండ్రోమ్ అంటే దేవా ఏంటి మా బిడ్డల్ని ఇట్లా చేసావు, నువ్వు అసలు దేవుడివేనా అని మనం అనటానికి లేదు. అందులో తల్లికి శక్తిని ఇవ్వటము, టీచర్స్కి శక్తినివ్వటము, అట్లాగా బిడ్డల చుట్టూ ఒకటి ఆయన సృష్టించి ఆ బిడ్డలలోని బలహీనతలో ఆయన పరిపూర్ణత మరల కూడా వారికి జ్ఞానమును కలిగించటానికి ఇమిడ్చారు. అలాంటిది మనము మామూలుగా అన్నీ మనం ఎరిగిన వారము, మరి ఏదైనా ఒకరు తె తెగిపోయి ఉంటే అలా చూచుకుంటూ, లేకపోతే అలాగ ఒంటరిగా ఈ లోకంలో ఒక బంధ అంటే విడిపడిపోయి ఇలా నేను తెగిపడిపోయి ఉన్నాను, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు అని అనుకో ఉంటున్నా ఎవరినన్నా మనం ఏమన్నా నిరాసక్తతగా ఉన్నామేమో, వదిలివేశామేమో. కాబట్టి ఒక పలకరింపండి, ఒక చిన్న పలకరింపు, ఒక చిన్న ఆదరణ కలిగిన మాట, ఒక గ్లాసు మంచినీళ్ళు, లేదా ఒక ప్లేటు తోటి ఏదన్నా ఇవ్వటం కానీ, ఏదన్నా ఒక చిన్న కొంతమంది ఒక బిడ్డ ఆర్ట్ అనమాట. ఆ బిడ్డ కారులో కానీ ట్రైన్లో కానీ దేంట్లో కానీ వెళుతూ ఉన్నప్పుడు, ఎక్కడన్నా వెళుతూ ఉన్నప్పుడు తను పక్కనున్న ఎక్కడో ఒకరిని చూచి కొంతమంది విసుగ్గా నిరాసక్తతతో అట్లా ఉన్నవారి ఆ వాళ్ళని వెంటనే ఆ పని చేస్తున్న వారిని, ఆ డ్రైవర్ని కానీ లేకపోతే కండక్టర్ని కానీ అలా పెయింట్ చిన్నది స్కెచ్ వేసేసి వాళ్ళకి తీసుకొని వెళ్ళి ఇలా ఇస్తే వెంటనే వాళ్ళ ముఖంలో ఒక నవ్వు వస్తుంది. అది ఎక్కడికి తీసుకొని వెళ్తుందంటే ఈ ఆ బలహీనమైన ఆ పరిస్థితుల ఆ చిన్న ఆదరణ, ఆ గుర్తింపు మరల కూడా మనం వెళ్ళి అక్కడ ఆ పరిపూర్ణత, ఆ ఈ మానవ మన మనల్ని పిలిచిన ఈ పిలుపులో మరల నిలబెట్టడానికి మనము అవతలి వారికి సహాయపడిన వారం అవుతామన్నమాట. It's sometimes easy to forget that there are nice people out there doing nice things for others. అంటే ఎవరన్నా ఒకరు మంచి చేస్తూ నైస్ థింగ్స్ అంటే కొంచెం ఇలా ఓదార్పు చూపించడం, ఆ మంచి విషయాలు చేస్తూ ఉంటాం, అవి జ్ఞాపకం త్వరగా అంటే ఉంచుకోమంట, మర్చిపోవటం ఈజీ అంట. కానీ thanks for being such a special reminder అంటే ఎప్పటికి కూడా గుర్తుంచుకొని ఉంటా ఉంటూ రిమైండర్గా ఉండటం అంటే జ్ఞాపకముగా నేను కూడా ఉన్నాను నీ జీవితంలోని పొరపాట్లో, నీ జీవితంలోని మరి ఆ శ్రమలలో, నీ జీవితంలోని ఒంటరితనంలో నువ్వు కూడా మరి నాతో పాటు భాగస్వామివే అని అంటే ఏంటంటే కలిసే ఉన్నాము మనము, ఈ లోకములో ఒంటరిగా ఎప్పుడూ లేము అని గుర్తుగా ఒక రిమైండర్గా అంటే జ్ఞాపకంగా ఉండటం కోసం దేవుడు మనల్ని ఎన్నోసార్లు ఉపయోగించుకుంటారండి. మరి దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ లోకంలో మరి మనకు ఉంది అని మనం మరి మనమే అనేది కాకుండా ఎవరైనా ఇలా తెగిపడిన వారు ఉన్నారా, ఒక్కరినన్నా మనం ఆ రోజు మరల కూడా నాతో పాటు మరి నేను నా అనే దాంట్లో ఆ బలహీనతను భర్తీ చేస్తాను అని అనేది ఎవరైనా మరి ఈరోజు స్ఫూర్తి పొందితే మరి నేను మరి అది ఎంతగానో మరి ఎంతగానో ధన్యతగా భావిస్తానండి. ప్రభు నామమున మీ అందరికి కూడా వందనాలు. మరి నన్ను ఆదరిస్తున్నందుకు కూడా మరి మీ అందరికి కూడా వేలాది వందనాలు మరి చెల్లించుకొంచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని ప్రేమతోటి మనమందరం కూడా క్రీస్తు పరిపూర్ణతలో పిలువబడిన వారము. మనమందరం కూడా ధరించుకోవాల్సింది ఆయననే. మరి ఎక్కడైనా తెగిపోయినది అవి ఉన్నది అని అంటే మరల కూడా మనం పిలువబడిన వారము. మరి ఆ భర్తీని పూర్తి చేద్దాము ఒక రిమైండర్గా. అంటే మర్చిపోయే వాళ్ళు ఉండొచ్చు, కానీ మనం మర్చిపోలేదు అనటానికి మరి మిమ్మల్ని నన్నే మరి ప్రభు ఎంచుకున్నారేమో. మరి దయచేసి అది ఎప్పుడు మర్చిపోబాకండి అని మరి కోరుకొనుచు మరి ప్రేమతోటి మీ రజిత.